అన్నా
ఓరన్నా
అరే మన అవ్వ చచ్చిందారా తన చేద్దాపా, మన అవ్వ చచ్చిపోయిందా తన చేద్దాపా.
ఎవరు? ఒకసారి బండముఖం చూడు.
ఏది
ఏమన్నా
కన్న తల్లి ఎర్రగా బండ కాలుతుందా?
ఏమైందిరా?
ఆ
ఈ బండ నుండి ఆ కొస బండకి వెళ్ళింది.
ఆ
చూడరా ఓరు కోటిగా, ఎక్కడ కళ్ళు కనిపించలేవరా?
కావలేదారా?
నీ కళ్ళు వేనాయన మాలే
అరే అయితే బండ బండలికలు దాటింది,
దాటింది.
ఆమెకు చింతమనే చీర కాలలే,
కాళ్ళే కాళ్ళే
యాభై మంది అరిపదం కాలే. అరే అట్లా కాదురా, బండ ఎర్ర గారనట్టున్నదిరా.
ఆ
కాళ్ళంటున్నా
వాళ్ళు ఎర్ర గాల పెట్టమని వాళ్ళు గాల పెట్టలే.
కాళ్ళు ఎట్లగా? సరే మన అవ్వాలి అని అంటాను.
ఓ
మన అవ్వగారి పని మనం ముట్టాం కదా, నువ్వు కాలే నువ్వు అంటాను, కాలినా నీ అంటానా?
ఆ ఆహా
నువ్వు ఏమో తీసుకురా నర్రావు.
ఆగు ఆగురు ఆగురు ఆగురా.
ఓరు కోటిగా, ఓరు బాంబర్ది, ఓరు సాలే.
ఏంది బామ్మరి
ఓ బోసుడికి నేను అన్నాను రో.
అన్నెవరన్నారా?
అన్నారు
మంచి మాట ఉన్నప్పుడే అన్నదమ్ములు, చెడు మాట వచ్చినాక అన్నెవరు తమ్ముడు బామ్మర్ది సాలే అని కొట్టుకున్నా అనుకోరు.
ఓరు వారు నేను అన్నాను రా, నీకన్నా ముందు పుట్టినరా, నీకన్నా ముందు పుట్టా.
ఎవరు మరి నువ్వు అన్నావు అయితే బండలకి నరసింహ తీసుకురాపో, లేకపోతే నువ్వు బామ్మర్దివి.
అరే ఎవరు వారి ఎట్లా మాట్లాడుతున్నావు? చిన్నలే పెద్దలే ఏలికేలికి అంతారం లేదారా?
ఎవరా అవునే బోసుడికే తోకమాట మరి నవ్వుతా
వాడు గుంజుదా బంజారాలు ఉంటారు.
అరే నేను అన్నాను రో, నేను అన్నాను రా.
నాడు. అన్నయ్య ఎవరన్నారా?
మనవా ప్రతివాత
రథవాత నమ్మాలే.
నమ్మన్నా అయితే
కనిగిరా బండమొక్కలు ఐదు అడుగులు వేసినావా?
వేసిన.
ఇట్లా పబ్బతి పట్టు.
పట్ట
ఓ అవ్వా కనకవతి అనరాబే.
అనన్నా
అరే నేను అన్నాను రా, బియాన కూడా నీకన్నా ముందు పుట్టినరా.
అవ్వా కనకవతి అనరా సాలే.
అరే మాటలు మంచిగా మానేరే.
చెప్పురావా,
అవ్వా కనకవతి
నా తప్పులు క్షమించు.
నేను అనన్నా
నువ్వు అనకపోతే నీ అంటాను,
నా తప్పు
తప్పులు క్షమించు.
నిన్ను లంజాను నా తప్పే.
లంజేనా అంట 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 అంట
ఏ బోసుడికే తోమాట గుంజుతా మరే.
నిన్న లంజరుడు తప్పే అవ్వా.
నువ్వు ఎట్లయినా గట్ల రావని పాద పాదాన పదివేల దండం
పదివేలు మొత్తం. అర రెండు వేలు అంటే ఏందిరా?
నీ ఇంట్లోకి వెళ్ళి నువ్వు కొనుకొస్తావా? నీ డీలు కాలుతుందా, నీ పెట్రోల్ కాలుతుందా?
పదివేలు అమాతం అంటారా? ఒక్క వెయ్యి రెండు వేలు అంటే ఏంది?
అంతే, బాగా అంటే ఖర్చు అవుతుంది, ఖర్చు కానీ అది మాకు
ఉప్పుకెక్కుతానే ఉప్పుకెక్కుతానే పప్పుకెక్కుతానే కథలకు ఎక్కుతానే అవకే కదరా.
ఎక్కనా
ఎక్కాలే.
అవ్వా కనకవద్దు నువ్వు ప్రతిభ నమ్మిన నీ పాద పాదాన పదివేల దండం రావే.
ఏ తల్లి మీద ఆదుకుంటా.
రావే తల్లి అన్నప్పుడు నా కొడుకు నన్ను నమ్మిండు, నన్ను సాదుకుంటాడు కావచ్చని గిర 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 కొడుకు వేడి కట్టిందే. ఓ
తల్లి దండ రెక్క పట్టినాడు రామా,
మళ్ళా పుట్టింది వారి కోటిగా
దండ రెక్క పట్టినాడు.
రామ రామ అమ్మా ఇబ్బంది కూడిన
పట్టురా కన్న కొట్టాకురా.
వాని పేరు చెప్పు రామ రామ, కూడిన వాని పేరు చెప్పు రామ రామ.
ఓరి కిష్టయా నా మాట ఇంద్రమనవ్వ
దొంగ
లేదు, వాళ్ళు పడతలేరు.
బండకాలు ఎవరినో మంత్రకాన్ని గుడిని బండగాళ్ళు మాత్రం నేర్చిందిరా.
అంటే గీ కాలు పడతాను, ఇటు వచ్చినప్పుడు కాలు పడతాను, తిప్పుతున్నా నేనే అటు ఇటు.
కన్న తల్లి లంజి అనకురా పురుగులు పడతాయిరా.
అరే
పాలోడు పాగోడు ఎవ్వరు రారా.
అట్ట కాదురా, కన్న తల్లి ఏమన్నా మంత్రకాన్ని కూడింది, బండగాలని మంత్రం నేర్చిందిరా. అందుకే మన తల్లి బండగాలనే.
అన్నా అన్నా కోటన్నా మనకన్న తల్లి ఇవాళ మంత్రగాని ఊడిందనుకో, మంత్రం నేర్చుకొని నీ ప్రాణం తీయపోనా లంజే లంజే అన్ను చేసుకున్న భర్త ఎట్లా కొడతాడో కన్న తల్లికి అట్లా కొట్టినవన్నా. మన కన్న తల్లి మంత్రం నేర్చుకుంటే నువ్వు లంజే అన్నావు, చేతుడు కొట్టినావు, కాలుతోటి అన్నావు, నీ మంత్రం చేసి నీ ప్రాణం తీయపోను.
ఓరు వారి అవ్వ మంత్రం కొడుకులు చంపది, మందిని చంపుతుంది, మందిని మందిని
అంటే మన మాత్రం మన వారు అన్నట్టు.
మందిని చంపుతుంది.
లంజ కొడుకును పానం ఉండగా పోస్ట్ మాత్రం చేయాలి.
కిడ్నీలన్నా కరకత్తాయి.
లక్ష రూపాయలకు కింది వాడి వాడికి రాళ్ళు
తల్లి కనకవతి,
నువ్వు ప్రతివతమని నమ్మాలంటే అక్కడ గంగ వారిపోతుంది. పారే గంగలకెళ్ళి యువతలొడ్డు నుంచి అవతలొడ్డుకు, అవతలొడ్డు యువతలొడ్డుకు.
ఏయ్
అవ్వా నువ్వు నీళ్ళ లెక్కలు చింతాపదను చీర తెరవద్దు, యాప వందను ఎరప తెరవద్దు. అట్టగా ప్రతివతను నమ్ముతానన్నాడు.
సరే పర్వాలేదు కొడుక.
రావే తల్లని తండ్రిని గంగ బయటికి తోలుకొచ్చిండు.
అవ్వా
ఈ గంగలకి దాటు.
మరి ఈయన గంగలకి దాటవన కన్న తల్లి అనుకునే పోతే నా ప్రాణం గంగల పోవాలి, నా కొడుకు ప్రతివత నమ్మాలి, లేకుంటే భగవంతా ఇక నా ప్రాణం పోని అనుకున్నది. పదేళ్ల పబది బట్టి ఈయన మాత్రం కుడి ప్రాణం లేపి గంగలోన పెట్టవేండి. కడుపులున్న దేవయాన కన్న చూసి నా కన్న తల్లి ప్రాణం పోతే కడుపులోన నా ప్రాణం పోతుంది అనుకోని గంగదేవిని ఒక్కసారి వేడుకున్నదట. ఎటు నీళ్లు అటు ఆకట్టి నడివికేరి హారతి కట్టు కట్టింది. మరి ఈయన నా కన్న తల్లికి సింతాకు మంది సింగులు నానద్దు, అరటాకు మందం హరి ప్రాణం నానద్దు అన్నది. ఆ కన్న తల్లి ఈయన మాత్రం ఆ కనకావతి దేవి మరి ఈయన కుడి ప్రాణం లేపింది గంగలోన పెట్టిందవ్వ. నీళ్ళ మీద కనకవ్వ నిలబడి పోతాది, నీళ్ళ మీద కనకవ్వ నిలబడి పోతాది. చింతాకో మందం సింగులల్లా నానాది, అరటాకో మందం హరి ప్రథము నానాది, అరటాకో మందం హరి ప్రథము నానాది. ఆ వారి ఒడ్డుకు తాను భర్త ఉన్నది. మరి గిద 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 ఈయన మాత్రం మరి గంగలకి చూడు ఆవలి ఒడ్డుకు వచ్చింది. అవ్వ.
వారి కోటిగా
అరే ఏంది వారితో కొడతాను నువ్వు పెద్దలే తిరుగుడు హరా, నేను నీకన్నా ముందు పుట్టినా ఎట్లా మాట్లాడే, ఎట్లా మాట్లాడతాను, ఏ లెక్కలు మాట్లాడు.
ఆర్య
నేనెట్లా మాట్లాడుతానా, నువ్వెట్లా మాట్లాడుతున్నావురా? అవులే బోసిడికే.
అరే అవులే అంటే అవులే అంటే ఏంద్రా, నేను అన్నాను రా.
అరే మన కన్నతల్లి ఈ ఒడ్డు నుండి ఆవిడ ఒడ్డు వేయింది.
ఆహా
మన కన్నతల్లి లంజ అయితే గంగల ప్రాణమోకపోనా?
అవును.
బోసిడికే
అరే ఆ గంగ లోతు లేనట్టురా,
గంగలో లోతు లేదా?
లోతు లేకనే తల్లి మునుగలే.
సరే మరి కన్నతల్లి ఎట్లా పోయిందో
ఆగురా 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 ఆగురా,
నాకు ఈత రాదురో, నాకు ఈత
మునుగావా కాదురా,
నాకు ఈత రాదురో.
అగో మన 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 అవ్వ ఆడి అయితే పడుతుందా
అవ్వ కొత్త అదిరా, అవ్వ కొత్త అదిరా. అవ్వకన్నా కొంచెం పొడిగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మన ప్రతిభతేనా నమ్మంటావా?
తర్వాతే
నమ్మొచ్చు.
అంటే ఇప్పుడు అలా నూకి అంటా నేను నమ్మాలే.
నమ్మవట నమ్మవంటావా? మళ్ళీ ఏం చేయాలి?
అప్పట్లేక ఐదు అడుగులే
వేసిన
ఐదే అన్నారా?
ఇట్లా పాపతి పట్టు పట్రా పోషుడికే.
మళ్ళీ పట్టనా? అరే అన్నం రా పట్ట.
అవులే ఏమని కన్నావురా ఊట్లే. ఏ దుర్గమ్మ దుట్లే కాదు.
ఏ మంచిగా మాట్లాడు మళ్ళా నాన్న.
ఓ అవ్వా కనకవతి అనరా బే, నా తప్పులు క్షమించు.
బాబా కనకవతి తప్పులే, నా తప్పులు క్షమించు, నా తప్పులు క్షమించు.
ఏ బోసుడికే మరి నువ్వు లంచవు కాదవ్వా.
లంజేనే, నువ్వు లంజే కాదవ్వా.
ఏ నీ పాద పదాన పదివేల దండం అంటే మళ్ళీ కొనుక్కొస్తాను
మళ్ళా పదివేలారా? అప్పుడు పది, ఇప్పుడు ఇరవై వేలు. ఎక్కడ
గోసే.
మరి వీడు కొనుక్కొస్తాడా? వీడు పత్తమ్మిన పైసలు పెట్టు అంటన్నా
అప్పుడు పదివేలు, ఇప్పుడు పదివేలు.
మాటలే.
మాటలేదా తల్లి కనకవతి?
ఆ నీ
నీ పద పదన రెండు వేల దండ, పదివేలు, నీ పద పదన పదివేల దండ.
పదివేలు పదివేలు
నువ్వు ప్రతి ఒక్క నమ్మిన రావే వసాదుకుంటా.
రావే అవనుడు గిద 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 కొడుకు దగ్గర కురికి వచ్చింది.
మళ్ళా దండ రెక్కబట్టినాడు రామారావు,
కొడుకు మళ్ళీ ఏమైందిరా?
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఇంకోటి, మళ్ళీ పరీక్ష.
మళ్ళా పక్కనెట్టినాడు రామారామంగా,
ఎవరిని కూడినాడు రామారామంగా,
కూడిన వాని పేరు చెప్పు రామారామంగా.
రామ రామ రామ.
మన అవ్వ మంత్రకాల కూడింది, నీళ్ళ మునుగని మంత్రం నేర్చిందిరో.
ఇక్కడ ఏం కలుతుంది, వాసన వస్తుంది.
అన్నా మన ప్రజాతురాలు నమ్మేవే.
ఏయ్ అవ్వ ప్రతిభ తరాలు నన్ను నమ్మంటావు. తల్లి కనుక దేవి కుడి కుడి పొద్దుకి రాకలకు రాత్రిగానే పోతుంది. కన్న తల్లిని తోలుకొని అటువంటి కోటరెడ్డి ఇంటికి వచ్చిండు. అవ్వ నువ్వు ప్రతిభతను నమ్మాలంటే తెల్లారి దాకా నువ్వు బతకాలే. ఇంటకు తోలుకొచ్చి నాలుగు మొగురాల నడవన్నాడు. ఇంట్లో మొగురానికి కన్న తల్లి కాలు రెక్కలు గుంజి కడతాండు. కాళ్ళ దగ్గర పెట్టి గుంజి కట్టి వెనక రెక్కలే అటువంటి మొగురానికి గుంజి కట్టిండు.
తల్లి తెల్లారిదాకా నువ్వు బతికి తెల్లారి మళ్ళీ తిరిగి చిత్రహింసల పాలు చేస్తానన్నాడా. అవ్వా నాకు నిద్ర లేదు, వారం రోజులైతుంది అవ్వా నేను మండుకుంటా, తెల్లారిదాకా నువ్వు బతకాలి, బతికినాక నీ భర్త పడతానన్నాడు. కన్న తల్లిని మొగురాన్ని కట్టేసిన కన్న తల్లి కావాలి దాసల్లో పెడతానన్నాడు.
ఏ పట్టుదాసే
అయ్యో ఏందయ్యో అయ్యో ఏందయ్యా?
ఇట్రా మా కన్న తల్లిని మొగురాన్ని కాలు రెక్కలు గుంజి కట్టా.
అయ్యో పాప ఏం తప్పు చేసిందయ్యా? ఎందుకు
ఎవరినో కూడుకొని గర్భవతి చేసుకుంది.
మీ
ఏయ్ మొగురాన్ని కట్టేసిన మా తల్లిని కూడుకున్న పొద్దుకే తెల్లారే రాత్రి ఎప్పుడు నచ్చడుకో నా తొందర ఇన్ఫర్మేషన్ చేయాలి.
ఏ చెప్తాం చెప్తాం, మీ చిన్నబాబు వచ్చిందని చెప్తాం.
ఓ భూషణ్ సినిమా ఎవడా
ఇంకేం చెప్పాలి? లేకుండా మీ పెద్దబాబు వచ్చిందని చెప్తాను.
ఎవడు వచ్చిన వాడు చెప్పాలని వచ్చింది చెప్పాలి.
సరే
తెల్లారిదాకా కోవురంగా లెఫ్ట్ అని కూడా కావాలి ఉండాలి.
ఓకే. కోవు రంగా కళ్ళల్లో కారం పొడి కొట్టుకుంటాం, నిద్రపోతుంది తప్పన.
కాళ్ళ కాళ్ళ కట్లిపోద్దు, చేతుల కట్లిపోద్దు.
వాడు కావాలి ఉండి నడు.
లెఫ్ట్ రైట్.
మరి కాళ్లకు ఈయన కట్లు కట్టిన చేతులకి ఏనాడు కట్లు కట్టినప్పుడే మరి ఏనాడు మాత్రం నాకు అప్పుడు గా తల్లి కనకావతి దేవికి మరి పసివిల్ల తల్లి పాలు అరిగించని అల్ల బసవతీరుడు చొప్పగడ్డ కొరకని అల్ల బాయల నీళ్లు తొలగాడని అల్లని అవ్వ. మరి అటు జాము ఇటు జాము అర్ధరాత్రి చూడి మరి ఆ కన్న తల్లికి ఈనాడు తొమ్మిది గడియలు కడతన్న ఆడని అవ్వ. మరి కాలి మీద కాలు ఉండంగా ఏ తల్లి పసి వేదనైతుందవ్వా. మరి కాలి మీద కాలు ఉంటంటే ఈయన కన్న తల్లి కనకవతి కడుపులున్న కొడుకో బిడ్డో ఎదురుమ్ముకెక్కబట్టని అవ్వ. అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యా ఓ బిడ్డ దాసులారా
ఓ బిడ్డ నా పూలాలా,
నీ కాళ్ళు మొక్కుదనవ్వా అవ్వ కడుపుల తాళా విడతానే నా కడుపులున్న పిండమే అవ్వా నాకు ఎలుగెక్కబట్టేరా అయ్యా ఆయపోయే ప్రాణాలవ్వా అయ్యా నాకైతా ఉన్నాయే అయ్యా ఆయపోయే ప్రాణాలైతన్నాయి బిడ్డ నాకు జీవినాల గుంజుతన్న బిడ్డ కాలి మీద కాలు ఉండంగా ఏ తల్లి పసివేదనైతుంది బిడ్డ నా కాళ్ళకున్న కట్లు ఇప్పు అంటే ఈయన మత దాసి వాళ్ళు ఒక్క మాట అంటే రెండు మాటలు అంటలేరే అవ్వా.
నీ కాళ్ళు మొక్కుతునవ్వా, కడుపుల చాలా పెడతానే, కడుపులున్న పిండమేయవ్వా, ఇది కాబట్టేనా అయిపోయే ప్రాణాలవ్వా, నాకైనా ఉన్నాయి.
మీరు నా కాళ్ళకున్న కట్లు ఇప్పబుద్ధి కాకుండా నా కాళ్ళు ముట్టుకోబుద్ధి కాకుంటే బిడ్డ నా చేతులకున్న కట్లవా
నా కట్లవ్వా,
మీరల్లా ఇప్పుద బిడ్డ
కట్లల్లా ఇప్పుద బిడ్డ,
మీరల్లా ఇప్పుద బిడ్డ నా కళ్ళకున్న కట్లవ్వా నేను చెప్పుకుంటానే
కళ్ళల్లా ఇప్పుద బిడ్డ, కళ్ళకున్న కట్లవ్వా, నేను ఇప్పకుంటానే.
బిడ్డ, నా కళ్ళకున్న కట్లన్న చేతులకున్న కట్లన్న ఇడువంటే ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు ఒక్కటంటలేరు రెండు అంటలేరు. కళ్ళకు ఇక్కడ చిక్కావురు అమ్ముతంటే ఈ కన్న తల్లి ఎడతంటే మరి ఈయన చిన్నవాడు శ్రీకృష్ణారెడ్డి ఈయన శివనందు పెట్టిండి అవ్వా.
ఆ దాచి వాళ్ళందరూ అమ్మ కనుక వదిని కాళ్ళకున్న గట్లు చేతులకున్న గట్లు ఇప్పినాం అనుకొని పెద్ద కొడుకు కోటరెడ్డి మా ప్రాణం ఇస్తాడని దాచి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళ కన్న తల్లి బాధపడుతుంటే చిన్న కొడుకు కృష్ణారెడ్డి కళ్ళు చూసిండు.
మరి
ఇవరకే అయ్యలేని పిల్లలు అయినవంటే మేము అవ్వలేని పిల్లల
అమ్మలేని పిల్లవా
పిల్లలము అవుతావా?
పిల్లలా అయితావా
నాన్న చేతుల నా ప్రాణమైన మంచిగా ఉంటే నొప్పులు పిల్లలు లేకపోతే పలి పిల్లలని ఇక కన్న తల్లి వేటికి ఇక చిన్న కొడుకు వచ్చేనా, ఇక కాళ్ళకున్న కట్లైనా
తల్లి వేడిగా చిన్న కొడుకు వచ్చేరా కాలగుండా కట్లైనా
ఆ కట్లల్లా విప్పేనా, ఇక చేతులకున్న
కళ్ళల్లా విప్పేరా
కట్లైనా
కట్లైనా
చేతులకున్నా కట్లైనా
చేతులకున్న కట్లు ఇప్పిండు. ఓల ఓల ఏడుచుకుంటా కన్న తల్లి కాలువ ఏ కొడుకు చూడరాడే.
మరి కన్న తల్లి పసివేద రకంగా ఏ కొడుకు కళ్ళ చూస్తున్న కాళ్ళకున్న కట్లు చెట్లకు చేతులకున్న కట్లు ఇప్పిండి ఇరణ మాత్రం గిద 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 కొడుకు ఎల్లి పోయినప్పుడు ఆ కన్న తల్లి ఇరణ మాత్రం గుట్టోల బాలధరణ మీద కూలింది అవ్వా. ఆ కన్న తల్లి గర్భాన చూడు అయ్య సక్కడి బిడ్డ నేడు పుట్టరా రామో రామా, సక్కడి బిడ్డ నేడు పుట్టరా రామో రామా, సక్కడి బిడ్డ పుట్టింది కన్న తల్లి కనకవతే మూడు గడియలు మోర్చబోయింది. ఓ
పసిపిల్ల కేవండ కాకుద వేసినప్పుడు రా కంటి పిల్ల అలిగిరి ఎవరు చెవున పెట్టిండు. పండుకున్న కోడని చెవుల్లో నాద వినబడ్డది. పండుకున్న కోడు దిగ్గువంటు లేచిండు. దాటి వల్ల బయటికి రామ రామగా,
రామ రామ
దాటి వల్ల బయటికి రామ రామగా,
రామ రామ
ఏమిటమ్మ దాసిలార రామ రామగా,
ఏమిటమ్మా దాసులారా
ఏమిటమ్మ దాసిలార రామ రామగా,
కుక్క
రామ రామ
కళ్ళ కట్టి ఎవడిపే రామ రామగా,
కలకట్టు ఎవరి పేరు రామ రామ
చేతుల కట్టి ఎవడిపే రామ రామగా,
చేతుల కట్టు ఎవరి పేరు రామ రామ
చేతుల కట్టి ఎవడిపే రామ రామగా.
చేతుల కట్లు ఎవరి పేరు రామ రామ రామ.
ఏ పొట్టిదన మేము ఏమని కాలు పెట్టా, మిమ్మల్ని ఏమని కాలు పెట్టా
ఎవరు వచ్చినా ఎవరు కాళ్ళు కట్లిప్పినా చేతిలో కట్లిప్పినా నీతో చెప్పవాను.
అన్ననా? మీరు ఏం చేసిర్రు?
ఏ మమ్మల్ని ఎందుకు కొడతాను? ఏ పిల్లని కొట్టినాడు, పెంట బొందరు కొట్టినాడు, నియాస్ ఉంటాడు. మా దగ్గర ఎంత తప్పు ఉన్నదయ్యా?
ఆహా ఆవు
అత్తమరాత్రి మీ తమ్ముడు వచ్చిండు, మీ అవ్వ కాళ్ళకు రెక్కలకు కట్లిప్పిండు.
ఆవు
కొట్టుకుంటే నీకు కోపం వస్తే మీ తమ్ముని కొట్టుకో, మమ్మల్ని కొడతావా? నాదేంతో నా ఊడు.
ఓ మున్నా నీది నేను చూస్తారా లెక్కాల బుక్కు
ఏంటిరా నీకు నీకు చదివే రాదు, లెక్కలు వస్తాయిరా?
బుక్కు నా మున్నా నీకు అసలు
ఏ నీ నన్ను కొట్టి చంపుతానే. కొడితే మీ తమ్ముని కొట్టుకో, కొడితే మీ అవ్వను కొట్టుకో, నువ్వు మమ్మల్ని ఎందుకు కొడతానా? చేసుకో రెక్కలు లేకుండా చేస్తాను మరి, లేకుంటే
అంతేనా?
పాపం పౌరుడు హైదరాబాద్లో మంచిగా ఉండే పోరి,
నువ్వే ఇస్తాను ఈ జీతం
మా
గుడి వెలకొచ్చి తెరలైంది.
చెడగొడతాడు వీడు తీసుకొచ్చి.
మా తమ్ముడు ఇప్పిండు,
చెడు కొడతాను ఆయన.
నాశనం చేస్తాను.
మా తమ్ముడు ఇప్పిండు. కొడితే మీ తమ్ముని కొట్టుకోవయా, మా దగ్గర ఏమున్నదో అన్నారు. అరే తమ్ముడా, నేను అవ్వను కొట్టుడేంది, నువ్వు వెనకేసుకొచ్చేంది.
అంతే.
నేను తొమ్మనాడితే వాడో తొమ్మనాడతాడు, నేనో కోన్ రేస్తే వాడో కోన్ రేస్తాడు, నేను కొట్టుడు వాడు వెనకేసుకొచ్చుడు.
ఆహా. ఆవు ఆవు.
అరే ఇప్పుడు పోయి మా తమ్ముని పానం తీస్తా, నా అంతటోడు వాడాను, వానంతటోడు నేనైనా.
ఏయ్.
వాడు పోతూ పోతే ఉన్నాడు.
ఆవు.
దబ్బనేమో ఏంది నాకు ఇట్లా ముట్టుకుంటా, నన్ను వంగబెట్టి మెత్తాదా ఎట్లా?
దాని చూడేనా?
ఏమో నీ దొరుకుతుంది చాలు.
కానీ నేను వాడిని కొట్టుడద్దు, వాడు నన్ను కొట్టద్దు.
ఆవు.
కానీ అవ్వ గర్భాన ఉంటే ఇలా చేసి వెళ్ళే బతకద్దు.
ఏయ్. ఆ ఆవు.
దీని పానం తీస్తా, దీని పానం తీస్తే ఆత్మనాత్రుడు, దీని పానం తీస్తే పీడ వస్తుంది, కొడుకుతుంది.
ఆ ఆవు.
సూచనలు ఏమంటారు? కన్నతల్లి గర్భాన కావిన మన దొరికితే కన్న కొడుకులు మంచోళ్ళే, కావిన మోని ఓడగొట్టిండు, కన్నతల్లిని బతికించుకున్న పేరు వస్తుంది.
ఆ ఆవు.
ఇది ఉన్నదనుకో ఎల్లాకాలం లంజకన్న చెల్లి లంజకన్న కొడుకులు అంటారు.
ఆ ఆ ఆ.
ఇది ఉండదు అని అతుమాన తిరిలి ఓ రామా, అతుమాన తిరిలి ఓ రామా, పదివేల కళ్ళు అంటే ఓ దేవా, ఊరంటూ వచ్చినాడా ఓ రామా, ఉల్లి తోటలెళ్ళినాడే ఓ దేవా. ఆత్మనాథుడు ఒకరి బస్సు వీళ్ళ తల్లి పాలాలకి నిలబద్దుడు సొప్పగట్ట దొరకని బాలలేదు తొలికాడలల్లా అడిపేటి గుడికి వస్తామన్నాడు. తెలంగాణ బేడి కట్టిండే ఓ రామా, పారేటి గంగారు కల్లా చూసే పదివేల కళ్ళల్లా పట్టిండు, గిరా గిరా దింపిండు కోటారెడ్డి, గిరా గిరా దింపిండా కోటారెడ్డి, గంగలోన వేస్తుండే ఓ రామ, గంగలోన వేసిండే ఓ రామ, గంగల వరదనికి గెల్లడుగు లేస్తాడు.
అరే ఆనాడు చూసిన ఆ గంగలాడ ఇసిరేసినప్పుడు ఆ కింది కల్లా రాబోదు గాచెల్లే, ఆకాశం పోవదు గాచెల్లే, కింద పడతలేదు. గానాడు చూసినప్పుడు గాలిలోన తేలాడినప్పుడు గానాడు చూసి ఆనాడు చూసిన ఏమంట ఉన్నదమ్మా? ఏమిరా అన్నా కోటరెడ్డి, ఇవాళ మన అవ్వ లంగ కాదు దొంగ కాదు, మన అవ్వ పతివ్రతరాలు. ఇవాళ నీ ఇంటికి మా లచ్చి వాళ్ళ నేను ఇంటికి వస్తా నువ్వు దూరం కొడతావారా అన్నో? నా లంగల్లాగా పోలే నాన్న, దొంగల్లాగా పోదో మన అన్న,
దొంగలాగా
లంగ కాదు దొంగ కాదు మాలిచ్చిన నీ ఇంట్లో అడుగు పెడతాను రా అన్ను.
గిరా గిరదింపి ఒక్కసారి గంగల మారేసి వెనుక మర్రిండు.
ఆ ఆవ్
కింద నీళ్ళ వల్లే ఆకాశముల గగనమందు ఆగింది.
ఆ ఆ
ఆగురా అన్న కోటిరెడ్డి అన్నది.
ఆ
ముందు పెట్టే కాలు వెనుక తిరిగి తిరిగి చూసిండు.
ఏయ్
ఆ కాజ నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడింది.
ఆ
అన్నా నేను ఎవరనుకోని గంగలేసిపోతున్నావురా, అన్నా నేను ఎవరినో కాదు, మరి దేవలోకాల దేవేంద్రునికి ఏడుగురు బిడ్డలున్నా ఏడుగురు బిడ్డలు నా పేరు దేవయాన.
ఆ ఆవ్ ఆ
కన్న తల్లి నాలుగు ప్రశ్నలు ఎత్తే అక్కలు చెప్పలే.
ఆవ్
నేను చెప్పినందుకు అక్కలు పట్టుబట్టిన నడువుల పానం తీస్తా అన్నారు.
ఏయ్
దేవలోకమైన దేవతలు మెత్తరు, నరలోకమైన నరులు మెత్తరని ఎందుకే నీ బతుకు పాడుపడ నన్ను బయలుపడ సావు అని పేరు.
ఆ ఆవ్ ఏయ్
అరే దేవతల కడుపు నుండి దేవులతో స్వార్థం, దేవతల భక్తి చూసిన, నరుల కడుపులో పుట్టాను నరుల స్వార్థం నరుల భక్తి చూడనని ఒక్కసారి యోగ దృష్టి మీద చూసిన.
ఆ ఆ ఆ
మన కన్న తల్లి ప్రతిపతరాలు అంటే తప్పది పలికిపోతే పర్వ పతివతరాలు కనకపతి.
ఏయ్
మరి బా బాబు చచ్చినాక భర్త చచ్చినాక ఇద్దరు కొడుకుల పెంచి పెద్దగా ఇరవై ఏళ్ళ కొడుకులేనక బట్ట మార్చి బాండ దూరమైంది.
ఆ ఆవ్ ఆవ్
మరమాయి నీళ్ళ కత్తందిరా పుడితే పతివతరాల కడుపులో పుట్టనని మచ్చనగా షాప్ అవతల వెతుకున్న బైరాయం బాయలున్నా.
ఏయ్ ఆ
కన్న తల్లి కడగ నీళ్ళు అన్నప్పుడు తలంటికి తోడు కన్న తల్లి కడుపులో దూరల పట్ట అన్నా దేవరూపమట రూపం ఎత్తున కాదురా అన్ను.
ఆవ్ ఆ ఏయ్
దేవా రూప పట్టమన్న రూపం ఎత్తినన్నా మీ ఇంటి మహాలక్ష్మి నేను వస్తాన్నా.
ఆ ఆవ్
కన్న తల్లి లంగ దొంగ కన్నా అన్నా నేను పతివతరాలను అన్నది.
ఆ ఆవ్
అప్పుడు ఆ మాటలు నిన్న కోటిరెడ్డికి నేను ఎవ్వాలో ఎవ్వాలో కనుకున్న చెల్లె,
ఏయ్ ఏవాలో ఏవాలో అనుకున్నరా,
ఎవ్వాలో ఎవ్వాలో కనుకున్న చెల్లె,
ఏవాలో ఏవాలో అనుకున్న చెల్లి,
అయ్యో నా చెల్లెరా నా చెల్లెలా,
అయ్యో నా చెల్లెలా వే నా చెల్లెలా,
దేవర బాబాట మారే నా చెల్లె,
మారే నా చెల్లెలా,
నా రూపమెత్తినావా నా చెల్లెలా,
నా రూపం ఎత్తినావా నా చెల్లెలా,
నిన్ను నేను దాదుకుంటా నా చెల్లె,
నిన్ను నేను దాదుకుంటా నా చెల్లె,
ఆకాశ చేతులల్లా చాప అన్న చెల్లె,
ఆకాశం చేతులల్లా దాపుకున్నాడన్నా,
అన్న తప్పులు క్షమించి నా చెల్లెలా,
నా తప్పులు క్షమించే నా చెల్లెలా,
చేతుల్లో దొరకరాదే నా చెల్లెలా,
చేతుల్లో దొరకరాదే నా చెల్లెలా,
ఆకాశ చేతులు చాపే కోటరెడ్డన్నా,
ఆకాశం చేతులు దామే కోడరేటో,
గగనమందు ఉన్న బిడ్డ దేవయాన,
గగనమందు ఉన్న బిడ్డ దేవయానా.
అన్న చేతులు చాపంగానే అన్న చాదుకుంటాడా చంపుకుంటాడు. ఒక్కసారి యోగ దృష్టిని చూస్తుంది అమ్మా. కోపంగా చెప్పిన వాళ్ళు బతక చెప్తారు, నవ్వుకుంటా చెప్పిన వాళ్ళు చెడు చెప్తారు. నాన్న కోపంగా కొట్టిండు చదువు.
నాన్నే సాదుకుంటాడని అయ్యా గిరాగిరదురుకుంటా దేవయానా
గిరాగీర తిరుగుకుంటా దేవయానా.
అన్న చేతుల్లో మళ్ళా దొరుకుతున్నదా
అన్నా చేతుల్ల మల్ల తిరుగుతున్నదే.
చెల్లెను చూసినాడు
కోటి రేటే
చెల్లెను దోసినాడో కోటరెడ్డి.
లాలాట మందు ముద్దు పెట్టుకున్నాడమ్మా,
లల్లాడ వందు ముద్దు పెట్టుకున్నాడమ్మా.
లాలాట మందు ముద్దు పెట్టుకున్నాడమ్మా.
లల్లాడ వందు ముద్దు పెట్టుకున్నాడమ్మా.
అయ్యో చెల్లెనా ఈ చెల్లె నా చెల్లెలా,
అయ్యో చెల్లె నాయ చెల్లె నా చెల్లెలా,
ఎంత ముద్దుకున్నవమ్మా
నా చెల్లెలా,
ఎంత ముద్దుకున్నావమ్మా నా చెల్లెలా,
ఇంటి మెత్తుకోని చెల్లె నా చెల్లెలా,
నిన్ను ఎత్తుకోని చెల్లె నా చెల్లెలా,
కన్న తల్లి ఒడిలో నిన్ను
కనా తల్లి ఒడిలో నా నిన్నెట్టు చెల్లె,
లంచాన్ని కొట్టినా నేనా యవ్వా,
లంగాని కొట్టినా నేనాయవ్వా,
దొంగారి కొట్టినా నేనా ఎవ్వ నిన్ను
దొంగని కొట్టినా నేనాయవ్వ నిన్ను,
లంజన్నా నమ్మకమే నా యవ్వా,
లంగన్న ముఖమే నాయవ్వా,
నీకెట్టా చూపెడదు కనుక వాతో
నీకెట్లా చూపెడు కనకవాదో,
ఎడుచుకుంట వేడ వత్తడు కోటరెడ్డంగా
ఏడుకుంట ఏడవత్తడు కోడరేటో,
కన్న తల్లి బేటికల్లా ఊరికి.
కచ్చినాడా,
నా తల్లి వేడి కల్లా ఉరికొచ్చినాడా,
కన్న తల్లి బేటి కల్లా ఉరికచ్చినాడా
నా తల్లి వేడి కల్లా ఉరికొచ్చినాడా.
అమ్మా.
ఆ.